బాగా హుషారుగా ఏదో ఆ ఆటలు ఈ ఆటలు అని అంటారు. ఆ రోజుల్లో చెప్పాడు కాబట్టి ఈ రోజుల్లో అయితే పెద్దవాళ్ళు కూడా అదే ఆటల పనే, అందరి చేతుల్లోనూ ఉంటాయి కదండి ఓ సెల్ ఫోన్లు అవి పెట్టుకొని ఓ వీడియో గేములు ఆడుకునేస్తూనే ఉంటాం మనం. అది తప్ప ఇంకేమి చెయ్యం మనం. ఇక రెండో దాని మీద మన మనస్సు పోదు అక్కడ. మరి కాస్త వయసు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం? తరుణస్తావత్ తరుణీసక్త అన్నాడు. కొద్దిగా వయసు రాగానే రోడ్డు మీద ఎవరన్నా మంచి అమ్మాయి పోతుందా, ఆ అమ్మాయి వెనకాల పరుగులు ఎత్తుతాడు ఈడంతేనా, అచ్చి కొట్టేదాకా దాని వెనకాల పోతాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి బుర్ర పని చేస్తుంది అనమాట. ఒరే ఒరే ఎందుకు నేను ఈ అమ్మాయిల వెనకాల ఇట్ట పడుతున్నాను రా అనుకుంటాడు. ఆ వ్యామోహం కొన్నాళ్ళ తర్వాత తగ్గిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా ప్రౌఢ వయస్సుకు వస్తాడు వీడు. ప్రౌఢ వయసుకు వచ్చి కాస్త జీవితంలో ఏదో నిలదొక్కుని ఓ ఉద్యోగమో సద్యోగమో ఏదో చేసి ఓ ఇల్లు వాకిలి కొనుక్కొని ఒక కారో బండో ఇంకోటో కొనుక్కున్న తర్వాత వాడికి ఏమవుతుందో తెలుసా? బా నేనే చాలా గొప్పవాణ్ణి, నన్ను మించినటువంటి వాడు లేడు అని చెప్పి తన మీద తాను అభిమానాన్ని పెంచుకునేసి విపరీతంగా గర్వపడటమే మొదలెడతాడు తప్పితే అక్కడ భగవంతుణ్ణి స్మరించడు. ఇక వృద్ధాప్యానికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే, ఇదిగో ఇప్పటిదాకా ఏదైతే చెయ్యలేదో, ఒరే వీడి కోసం నేనేం సంపాదించలేదే, నా కొడుకు కోసం నేనేం దాచిపెట్టలేదే, లేదా నా మనవడి కోసం ఇంకేమీ చెయ్యలేదే అని చెప్పి వాళ్ళందరి కోసం వీడి యొక్క దుఃఖం. వృద్ధస్తావత్ చింతాసక్త, ఎక్కడ లేని దిగులు అన్నమాట. ఏం చేస్తాం ఏం చేస్తాము, లేదా నా జీవితం తర్వాత ఎలా గడవాలి, ఇంతే, నా కొడుకు చూస్తాడో లేదో వాడి మీదే కానీ తర్వాత ఇంక దేని మీద కోరిక ఉండదన్నమాట. ఒక ఆయన జేబులో పర్సు పెట్టుకొని ఉన్నట్ట. ఆ పర్సు పెట్టుకొని ఉన్నప్పుడు ఏం చేశాడు, చిన్నప్పుడు పర్సు పెట్టుకున్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పెట్టుకున్నాడు పర్సులో పాప. ఎందుకని అప్పుడు అమ్మా నాన్నే గొప్పగా కనపడ్డారు. ఆ తర్వాత అయ్యింది, కాస్త కాలేజీకి పోయాడు, అమ్మా నాన్న ఫోటో తీసేశాడు, గర్ల్ ఫ్రెండ్ ఫోటో పెట్టుకున్నాడు, దానిలో పెట్టుకున్నాడు, తిరిగాడు. తర్వాత గర్ల్ ఫ్రెండ్ ఏమో హ్యాండ్ ఇచ్చేసింది, అది తీసేశాడు. మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, భార్య వచ్చింది, ఆమె ఫోటో పెట్టుకున్నాడు. తర్వాత అయ్యింది, కొన్నాళ్ళ తర్వాత పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు భార్య మీద మనసు కొద్దిగా తగ్గింది, ఈ పిల్లలు ఫోటో పెట్టుకున్నాడు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, అంతా అయిపోయింది, ముసలోడైపోయాడు ఈయన. ముసలోడైన తర్వాత ఆ పిల్లలేమో సరిగ్గా ఈయన చూడట్లేదు. అప్పుడేమో అలా తిరిగి ఏడుకొండలాడా వెంకటరమణ అనుకున్నాడు, తీసుకొచ్చి ఆ దేవుడి ఫోటో పెట్టుకున్నాడు లోపల. అదే ఫోటో ఏదో ఇంతకు ముందే పెట్టుకొని ఉంటే ఈ గొడవంతా ఉండదు కదా ముందంతా. ఈ పని మనం ఎందుకు చేయలేకపోతున్నాము అని అంటే ఒక్కొక్క రకమైన వ్యామోహం ఒక్కొక్క సమయంలో మనకు ఉంటుందంతే.
దీని నుంచి బయటపడటం సాధారణమైనటువంటి విషయం కాదు. ఎదురుగ్గా కూర్చొని ఉపన్యాసం ఎవరమన్నా చెప్తాం, కానీ చెప్పినంతటి సులభం కాదు దాన్ని ఆచరణలో పెట్టడం అనేటువంటిది. కాబట్టి మనస్సా నువ్వు దాన్ని తెచ్చుకోవే తెచ్చుకోవే, ఎప్పుడూ కూడా మన మనస్సుని మనము అలాగ నియంత్రణలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోకపోతే మాత్రము దాని ద్వారా అది మనల్ని ఎక్కడికో ఈడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. పోతూ ఉంటే ఇలాగా ఈ ప్రపంచంలో మనం పడిపోయి ఉన్నాము, ఈ సముద్రంలో పడిపోయి ఉన్నాము. ద్వంద్వ వాతాహతానాం అన్నాడు. పోని బయటకు వద్దామా అని అంటే ఎడా పెడా ఓ గాలి కొట్టేస్తున్నదట అక్కడ. ఏమిటి ఆ గాలి అంటే ద్వంద్వము అన్నాడు. కామము క్రోధము అనేటువంటివి, సుఖము దుఃఖము అనేటువంటివి, వీటిని ద్వంద్వాలంటాం మనం. ఈ ద్వంద్వం అనేటువంటిది రెండు కూడా ఇటు అటు ఎడాపెడా కొట్టేస్తూ ఉంటే ఈ సంసారం అనేటువంటి సాగరంలో పడిపోయి కొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నామే మనము అని చెప్పి తన మనస్సుకు తాను చెప్పుకుంటున్నాడు ఆయన. తరువాత పోనీ మధ్యలో ఎక్కడన్నా ఓ గట్టు దొరుకుతుందా, ఆ గట్టు దొరికితే దాన్ని పట్టుకొని మనం పైకి వెళదామా అని చెప్పి అనుకుంటే అలాంటి గట్టు కూడా మనకి ఎక్కడా దొరకటం లేదు అని అన్నాడు. విషమ విషయతోయే అన్నాడు. ఎలాంటిది? ఇంకా సుత దుహితృ కళత్రత్రాణ భారార్ధితానాం అని అంటాడు. ఎలాంటి వాళ్ళట? పోనీ పైకెక్కేద్దామా గబగబా అంటే వెనకాల బోల్డంత బరువు బాధ్యతలు, ఒకవైపు కొడుకు, ఇంకోవైపు కూతురు, భార్య, వీళ్ళందరూ కూడాను. ఈయన పైకెక్కుదామా అంటే వెనకాల వాళ్ళు వచ్చేసి వాటేసుకుంటారు, కాళ్ళు చేతులు పట్టేసుకుంటారు. నువ్వు పైకెక్కుతుంటే వాళ్ళు కిందకి లాగుతూ ఉంటారు. మరి పైకి ఎట్లా ఎక్కుతావు నువ్వు? పోవటానికి వీలు లేదు. పోనీ పడిపోయి ఉన్నటువంటి ఆ నీళ్ళన్నా పోనీ బాగున్నాయా అంటే అది కూడా విషమ విషయతోయే అన్నాడు. ఈ ఉన్నటువంటి ఈ నీళ్లు ఎలాంటివి అని అంటే చాలా దుర్గంధభరితమైనటువంటి నీళ్లు, ఏ విధంగా సుఖాన్ని ఇచ్చేటువంటి నీళ్లు కాదు అవి. ఇప్పుడు నీళ్లల్లో ఉన్నటువంటి వాడు ఎలాగ చెప్పండి, నీళ్లు దేనికోసం ఉన్నాయి అసలు మనకి? తాగటం కోసం నీళ్లు ఉన్నాయా? తాగని కాడికి ఆ నీళ్లు ఉంటే ఉంటే ఏమి, లేకపోతే ఏమి? తాగటానికి నీళ్లు కావాలి, కరెక్టే. కానీ ఎంత తాగాలి నీళ్ళని, ఎలాంటి నీళ్ళని తాగాలి, ఇది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి విషయ సుఖాలు అనేటువంటివి కూడా అలాంటివి. నీకు ఈ శరీరాన్ని భగవంతుడు దేనికోసం ఇచ్చాడు? ఈ శరీరంతో సుఖాలు అనుభవించడం కోసం ఇచ్చాడా, లేదా వీటన్నిటినీ కూడా ఇలా ముడుచుకునేసేసి నువ్వు ఏ విధమైనటువంటి సుఖాన్ని పొందకుండా కూర్చోవయ్యా అని ఇచ్చాడా ఆయన?